మన పరిస్థితి తలుచుకుంటే నవ్వొస్తుంది ఒకసారి. కొన్నిసార్లు ఆ పరిస్థితులే మనల్ని ఆలోచింపజేస్తాయి. లక్ష రూపాయలు పెట్టి ఎల్ఈడి టీవీ కొంటాం. దాన్ని ఇంటికి తీసుకెళ్లడానికి రిక్షావానికి ఇరవై రూపాయలంటే పది రూపాయలకు రా, ఇక్కడే కదా అని బేరమాడతాం. గుడి హుండీలో వంద రూపాయలు వేస్తాం. గుడి బయట బిచ్చమడుక్కునేవాడికి ఒక్క రూపాయి వేయాలంటే ఎంతో ఆలోచిస్తాం కదా. వెయ్యి రూపాయలు పెట్టి రెస్టారెంట్లో బిర్యానీ తింటాం. కానీ సర్వీస్ చేసే అతనికి ఇరవై రూపాయలు టిప్ ఇవ్వడానికి బాగా ఆలోచిస్తాం. గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడడానికి ఫోన్లో బ్యాలెన్స్ ఉంటుంది, కావలసినంత టైం కూడా ఉంటుంది. కానీ మన కోసం ఏమైనా చేసే మన అమ్మా నాన్నతో కానీ ఫ్రెండ్స్తో కానీ మాట్లాడడానికి అబ్బా టైం లేదురా, ఫోన్లో బ్యాలెన్స్ లేదురా అని చెప్తుంటాం. పరిచయం లేని అమ్మాయి చెప్పుతో కొట్టినా భరిస్తాం. కానీ ఇంట్లో తల్లిదండ్రులు ఒక్క మాట అన్నా కూడా అస్సలు జీర్ణించుకోలేం. గర్ల్ ఫ్రెండ్ బర్త్డేకి ఐఫోన్ కొనివ్వడానికి ఆలోచించరు. కానీ మీకెప్పుడైనా రోడ్డు మీద చలిలో బట్టలు లేకుండా పడుకొని ఉన్న ముసలి వాళ్లకు ఒక దుప్పటి ఇవ్వడానికి బాగా ఆలోచిస్తారు కదా. అయినప్పటికీ మనం మనుషులం. ఇదే మన నవభారతం, యువ భారతం. ఇదే మన ఆలోచనల సారం, దిక్కు దిశ లేని వ్యవహారం. మనం సంపాదించే దానిలో కొంచెం లేనివాడికి పెడితే అప్పుడు మనం చనిపోయిన తర్వాత కూడా బ్రతికే ఉంటాం. ఇది తెలుసుకోండి. జై హింద్.